ఎవరైనా శివలింగాన్ని పాదరసలింగము, స్ఫటికలింగము, పంచలోహలింగము అనేసి మేము పది సంవత్సరాలు పూజించాము, ఎవరికైనా దానం వేయాలని నేను అంటే ఉంటే తెలియని వాళ్ళు తీసుకున్నారంటే వాళ్ళు దాన్ని భరించలేక మనకి ఇచ్చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ శివలింగం తెచ్చి మనకు కొద్ది రోజులు బాగుంది, తర్వాత మొత్తం జాతర అయిపోయింది, దీన్ని ఎవరికైనా ఇచ్చేద్దాం ఇస్తారు.
హ్మ్.
వాళ్ళు అట్లే దాన్ని నెగిటివ్ ఎనర్జీ వీళ్ళు తెచ్చుకున్నట్లు.
హ్మ్.
అభిషేక ప్రియుడైనా ప్రతిరోజు ఆయన అభిషేకం చేయాలి.
అవును. ఇప్పుడు కొంతమంది మీరన్నట్టుగా స్ఫటికలింగం అని చెప్పి ఇంత చిన్న సైజులో పెట్టుకుంటే పర్వాలేదు, మనం అన్నిటికీ తట్టుకోగలుగుతాము, ఒకవేళ అలా నివేదన చేయకపోయినా పర్వాలేదని చెప్పి అలా తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని మళ్ళీ ఎవరైనా చెప్తే వద్దు అని చెప్పి తీసుకెళ్ళి తులసమ్మ దగ్గర పెట్టి, అట్లా అయితే రోజు నీళ్లు పోస్తాం కదా అభిషేకంతో సమానమే అని అలా తులసి చెట్టులో పెట్టడం ఇలా చూస్తున్నాం. ఇదంతా కరెక్టే అంటారా?
అదే వాళ్ళు స్ఫటికలింగం చిన్నది కదా, చాలా చిన్నది ఉంటుంది, అంగుష్ట ప్రమాణం అంటారు.
హ్మ్. హ్మ్.
అది వీళ్ళు ఆ పూజించే విధానం తెలియకుండా పూజించడం వల్ల అది ఫాస్ట్గా నెగిటివ్ లోడ్ అయిపోతుంది.
హ్మ్.
నెగిటివ్ లోడ్ అయిన తక్షణం ఏమవుతుంది, నెగిటివ్ రిలీజ్ కావడం స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్.
అప్పుడు వాళ్ళు దాన్ని తులసి చెట్టు కింద పెట్టాలి, మారేడు చెట్టు కింద పెట్టాలి, శివాలయంలో పెట్టాలి, మళ్ళీ అదే యాక్టివిటీ స్టార్ట్ చేస్తారు. ఇది వచ్చిన వరకు నాకు చెడ్డ జరిగిందని మాత్రం చెప్పరు, దేవుడి పైన నిందేసినట్టు ఉంటుంది.
హ్మ్.
కానీ అది మాత్రం అన్ని విషయాలు లాగేస్తుంది.
ఓకే.
అదే ఆలయంలో ఉంటే అక్కడ బాత్రూమ్లు ఉండవు, వంట రూమ్లు ఉండవు, బెడ్రూమ్లు ఉండవు. అర్చన, అభిషేకాలు, నిత్య నైమిత్తిక అన్ని కార్యక్రమాలు జరుగుతాయి.
అవును.
అందుకని నియమించబడే ఒక పురోహితుడు ఉంటాడు కాబట్టి అక్కడ అందరికీ కూడా ఆడ కూడా పోయేసి శివుని దగ్గర ఏడిస్తే మళ్ళీ ఏడిపే వస్తుంది మనకు.
హ్మ్. హ్మ్.
శివలింగం దగ్గర మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. ఓకే.
దేవుడి దగ్గర ఎప్పుడు కష్టాలు చెప్పకూడదు.